శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. శివానందలహరిలోని యాభై తొమ్మిదవ శ్లోకానికి ఇప్పుడు మనం అర్థం తెలుసుకుందాం. ఈ శ్లోకంలో శంకర్ల వారు భగవంతుడి గురించిన తపన ఎంతగా ఉండాలో తెలియజేస్తున్నారు. భగవత్పాదులు ఇందులో సుస్పష్టంగా మనకి భగవంతుడి పట్ల ఉన్న తపన ఒక వ్యసనంగా మారిపోవాలి, ఆ వ్యసన తీవ్రతరం దాల్చాలి. అంటే మనకి మామూలుగా ప్రాపంచిక విషయాల పట్ల అంతటి తీవ్రమైన తపన ఉంటుంది, భగవంతుని పట్ల ఉండదు. కానీ దాన్ని భగవంతుని పట్ల తిప్పాలి. అదే మనకి ఇక్కడ చూపిస్తున్నారు. మాకు అల్ప స్వల్ప విషయాల యందు అభిలాష నువ్విచ్చిందే కదా దేవా, కైవల్య సుఖ ప్రధానమైన నీ పాదారవిందముల యందలి ప్రేమను ఇక నాకు ప్రసాదించు అని భగవంతుడి యొక్క పాదపద్మాలు పరమసుఖమును కైవల్య సుఖాన్ని ప్రసాదిస్తాయి. ఆ భగవత్ పాదపద్మాలను ఎంత గట్టిగా పట్టుకోవాలో ఈ శ్లోకంలో మనకి తెలియచేస్తూ ఉన్నారు. హంస పద్మవనం సమిచ్చతి యథా నీలాంబుదం చాతకః కోక కోకనద ప్రియం ప్రతిదినం చంద్రచకోరస్తదా చేతో వాంఛతి మామకం పశుపతే చిన్మార్గముగ్యం విభో గౌరీనాథ భవత్పాదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. హంస పద్మవనం సమిచ్చతి, హంసలు పద్మవనాన్ని ఎలా ఇష్టపడతాయో కోరుకుంటాయో, యదా ఆ విధంగా ఆ ప్రకారంగా నీలాంబుదం చాతక నీలమేఘమును చాతక పక్షి, చాతక పక్షి వర్షపు బిందువులను మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఉంటుందట. అందుకే అది ఆకాశం వైపు చూస్తూ ఉంటుందట. ఇక్కడ ఊర్ధ్వముఖ దృష్టి ఆధ్యాత్మిక చింతనకు ప్రతీకగా, అధోముఖ దృష్టిని ప్రాపంచిక విషయలాలసకు ప్రతీకగా చెప్తారు. అందుకే ఇక్కడ చాతక పక్షి అంటే ఊర్ధ్వముఖం చూస్తూ దైవ ఆరాధనలో ఉన్న దృష్టిని మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. కోక కోకదన ప్రియం చక్రవాక పక్షి సూర్యుణ్ణి యథ ఏ ప్రకారంగా అయితే వాంఛతి కోరుతూ ఉన్నదో, చంద్రం చకోరా చంద్రాన్ని చకోర పక్షి అంటే చకోర పక్షి చంద్రకిరణాలను ఆస్వాదిస్తుందట. తదా ఆ విధంగా చేతో వాంఛతి మామకం పశుపతే నా మనస్సు నా యొక్క మనస్సు పశుపతిని వాంఛిస్తూ ఉన్నది, ఆ పశుపతిని కోరుతూ ఉన్నది. చిన్మార్గమృఖ్యం ఉపనిష చిన్మార్గం అంటే ఉపనిషత్ మార్గము, మృగ్యం అంటే వెతకదగినది, ఉపనిషత్ మార్గముల ద్వారా వెతకదగినది అంటే వేదాంత వేద్యుడైన పరమాత్మ, వేదవేద్యుడైన పరమాత్మ, వేదముల ద్వారా తెలియజేయబడేవాడు, వేదాంతముల ద్వారా తెలియబడేవాడు అయినా ఆ పరమాత్మ కైవల్య సౌఖ్యప్రదం. ఏమిస్తాడు అంటే కైవల్య సుఖాన్ని ప్రసాదిస్తాడు. అదే బ్రహ్మానందంగా చెప్పబడుతుంది. అవి ఏంటి అంటే భవత్పాదాబ్జయుగళం, మీ యొక్క పాదపద్మములు. ఆ పాదపద్మాలని నిరంతరం ఆశ్రయించి ఉండాలని నా మనసు కోరుతుంది అంటుంది ఈ శ్లోకం.
పశుపతి విభు గౌరీనాథ, సకల భూతాలకు అధిపతివైన గౌరీనాథుడా, హంసలు పద్మవనాన్ని, చాతకము వార్షిక మేఘాన్ని, చక్రవాకం సూర్యుణ్ణి, చకోరపక్షి చంద్రుణ్ణి ఏ విధంగా కోరుకుంటాయో, ఎలా అభిలాషిస్తూ ఉంటాయో ఆ ప్రకారంగా నా యొక్క చిత్తం, నా మనస్సు ఉపనిషత్ మార్గముల యందు వెతకతగిన కేవల నిర్గుణ బ్రహ్మభావమనే సుఖాన్ని ఇస్తూ ఉన్న నీ పాదాల యొక్క యుగళాన్ని, నీ పాద ద్వంద్వాన్ని కోరుతూ ఉన్నాయి. అంటే నిరంతరం స్వామివారి యొక్క పాదాలను ఆశ్రయించి ఉండాలని నా మనస్సు పరితపిస్తోంది అని ఇక్కడ శ్లోక భావంగా తెలియజేస్తూ ఉన్నారు.
శ్రీమాత్రే నమః.